మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? eroju devuni vagdanam సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుందురు. యెహోవా నామము బలమైన దుర్గము అంటే కోట అని అర్థం. రాజులు తమను తాము రక్షించుకోవడానికి, రాజ్యాన్ని రక్షించటానికి రాజులు తమ కోట గోడలు నిర్మిస్తూ ఉండేవారు. ఆ కోట గోడలు ఎందుకు అనంటే వారు దానిలో క్షేమముగా సురక్షితముగా ఉంటాము అనే నమ్మకం వారికి కలగటానికి, శత్రురాజులు లోపల ప్రవేశించకుండా వారు ఉండటానికి. అలాగే ఈ వాక్య భాగాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యెహోవా నామము బలమైన దుర్గము. ఈరోజు మనం కట్టే కోట ఏదో ఒక రోజు ఏదో ఒక సమయమందు కూలిపోవచ్చు. యెహోవా నామమును బట్టి ఈ లోకములో మనం జీవిస్తున్నామంటే బలమైన కోటలో మనం క్షేమంగా ఉన్నాము అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే దేవుని వాక్యాన్ని గనక జాగ్రత్తగా గమనిస్తే నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుంటారు. ఎందుకు నీతిమంతులు అనంటే, నీతిమంతులు అంటే ఎవరు? యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసముంచుతారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. నీతిమంతులుగా తీర్చబడిన వాడు దేవుని మాటకు లోబడతాడు, దేవుని మాటకు విధేయత చూపిస్తాడు. నా రక్షణ, నా సంరక్షణ, నా బలమైన దుర్గము, నా సమస్తము, నాకు క్షేమము, నాకు సురక్షితమైన స్థలము ఆయనే అని నమ్మి అనుదినం ఆయన్ని ఆరాధిస్తూ ఉంటారు. అలా ఆరాధించే వారి మీద దేవుని కృప విస్తారంగా ఉంటుంది. అలా దేవుని కృప ఎవరి మీదైతే విస్తారంగా ఉంటుందో వారు దేవుని రెక్కల నీడలో క్షేమముగా ఉండగలుగుతారు. ఈరోజు మనము మన కుటుంబాలు క్షేమముగా సురక్షితముగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలా ఆయన కోరిక మన జీవితంలో నెరవేరాలనంటే మనము మన కుటుంబాలు ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిలో ఆయన స్తుతించేవారముగా ఉండాలి. ఈరోజు ఈ సమయమందు ఈ వాక్యం వినుచుండగా మనమందరము అలా ఉండుటకు మనల్ని మనం తీర్మానం చేసుకుందుముగాక. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.